Hi friends, welcome to Flavours of Kuchipudi. మొన్న మేము స్వామిలకి భోజనాలు పెట్టుకున్నప్పుడు జున్నుగడ్డి సూపర్ వచ్చింది. ఒక్క పీస్ కూడా మిలగలేదు. జున్నుగడ్డి దేంతో చేస్తారో తెలుసా? వీటితోనే. అన్ని కిరాణా షాపులతో దొరుకుతాయి.
ఆ రెండు ప్యాకెట్లు లీటర్ పాలు పట్టిద్ది.
ఇవి చూడడానికి ప్లాస్టిక్ ముక్కల్లాగా ఉన్నాయి, కానీ ఇది జున్నుగడ్డి. దీంతోనే జున్నుగడ్డి తయారయ్యేది. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా అయ్యిద్ది. వీటిని పాలు తాగేటప్పుడు ఇలా నానపెట్టుకోవాలి ఐదు నిమిషాలు. గ్రేట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇలా అనుకోవాలి. చేసేది మా పాప ఎత్తన్నా, చెప్పేది నేను జున్నుగడ్డ ఎలా చేయాలని. నేను ఎలా చెప్తే అలానే చెయ్యి.
ఓకే, తింటా పనికొస్తుందా? ఓకేనా?
మధ్య మధ్యలో ఇలా పాలు తిప్పుకుంటా ఉంటే మనకి బాగా వస్తుంది. ఈ జున్నుగడ్డకి చిక్కటి పాలే తీసుకోవాలి. ప్యాకెట్ పాలన్నా వాడచ్చు, లేకపోతే మనం సొంతంగా గేదెల నుండి చేసుకునే పాలన్నా వాడచ్చు. పల్లెటూరు కాబట్టి ప్యాకెట్ పాలు అవసరం లేదు, మాకు చిక్కని గేదె పాలే ఉంటాయి.
పాలు పోతాయి.
పాలు కాగిపోయినాయా? జున్నుగడ్డ వేసేద్దామా?
వేసేద్దాం. ఇంకా కాగిపోయినాయి, పొంగు వచ్చేసినాయిగా, వేసేద్దాం. బాదం పొడి కూడా రెడీ అయిపోయింది. ఇది తర్వాత లాస్ట్కి వాడుకుందాం దీన్ని. ఓకే, పక్కన పెట్టేస్తాం,
మరి మిగిలిపోయినాయి కదా.
ఎక్కువైపోతాయి.
ఈ జున్నుగడ్డని మరుగుతున్న పాలల్లో వేసేయాలి.
ఇలా పాలు పొంగుకోకుండా దగ్గరుండి వీటిని తిప్పుకుంటానే ఉండాలి. ఈ జున్నుగడ్డ మొత్తం కరిగిపోవాలి, అప్పుడు కానీ జున్ను తయారవ్వదు.
ఈ జున్నుగడ్డలో బాదం పొడి కూడా వేసుకుందామా? అప్పుడు బాదం జున్నుగడ్డ అయ్యిద్ది.
ఓకే, వేసుకుందాం. ఇప్పుడు వేసి చేయమంటావా? సరే, బాగుంటుంది. ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది జున్నుగడ్డకి. ఇది ఉంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనేనండి. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్లేదు.
ఆపేస్తా. ఈ పంచదార మొత్తం వేసి, నాకు తీపి ఎక్కువ కావాలి.
అంత తీపి తినకూడదమ్మా. ఈ పంచదార మొత్తం మూడు కేజీలకు పట్టిద్ది. మూడు మూడు లీటర్ల పాలకు వస్తుంది. అలాంటప్పుడు మూడు వందల యాభై గ్రాములు ఒక లీటర్ పాలకి వేసుకుంటే స్వీట్ శుభ్రంగా సరిపోయింది. కాదు ఎక్కువ తినాలి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక నాలుగు వందల గ్రాములు వేసుకోండి. అంతకంటే ఎక్కువ స్వీట్ వేసుకున్నా బాగోదు. లీటర్ పాలకి రెండు జున్నుగడ్డ ప్యాకెట్స్, నాలుగు వందల గ్రాముల పంచదార.
ఇలాచీ పౌడర్ మీ ఇష్టం, బాదం పొడి కూడా మీ ఇష్టం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, నాకు ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోకపోయినా బాధలేదు. జున్నుగడ్డి, పాలు, ఈ షుగర్ ఉంటే చాలు, జున్నుగడ్డి స్వీట్ చేసేసుకోవచ్చు.
క్యారేజీలోకి తీసుకెళ్తే బాగుంటాయా?
ఇవి రెండు రోజులైనా నిల్వ ఉంటాయి, ఏమవు. ఫ్రిడ్జ్లో పెట్టుకు తింటే వారమైనా ఉంటాయి. క్యారేజీలో చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్సే కాబట్టి స్నాక్స్ కిందైనా స్వీట్ తినే పిల్లలు ఉంటే పెట్టుకోవచ్చు. తింటే అప్పటికప్పుడు ఓ హడావిడి పడకోకుండా ఇలాంటి స్వీట్లు చేసుకుంటే తొందరగా అయిపోతాయి. చాలా తక్కువ ఖర్చుతో అయిపోయింది ఈ స్వీటు.
ఇలాంటి ప్లేట్లు ఉంటే బాక్స్ షేప్గా వస్తాయి. మన Flavours Of Kuchipudi గీ అండి, ఎంత పూస పూసగా ఉందో. స్వచ్ఛమైన ఇంట్లో చేసిన గీ అండి ఇది. గీని ప్లేట్ మొత్తం ఇలా రుద్దుకుంటే తీసుకుంటాకి టేస్ట్కి చాలా బాగుంటుంది. ఈ బాదం పొడి రెండు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళల్లో కొంచెం జారుగా కలుపుకోవాలి. గరిటెతో మిక్స్ చేసుకుంటే అంతా మిక్స్ అవుతుంది.
లైట్.
పెద్దయ్యాక ఏమవుతావు బావమని? ఏమవుతావు?
నీకు వంట చేసి పెడతా.
చెఫ్ అవుతావా?
చెఫ్ కాదు,
ఉమ్, చెప్పు.
సినిమా యాక్టర్ అవుతా.
అమ్మో దేవుడా. ఆ.
మమ్మల్ని లేకపోతే మాకేమన్నా ఛాన్స్ ఇస్తావా యాక్టింగ్?
ఏ? తల్లి క్యారెక్టర్ ఏమన్నా ఉంటాడు పాప ఎత్తికిస్తావా?
తల్లి క్యారెక్టర్, అమ్మమ్మ క్యారెక్టర్, నానమ్మ క్యారెక్టర్ ఏమన్నా ఉంటే ఇస్తావా?
చెప్పు.
తల్లి క్యారెక్టర్ ముసలిదాన్ని అయిపోతానే కానీ
అప్పుడు ఇస్తారా? ఇస్తే
తల్లి క్యారెక్టర్ ముసలిదాన్ని అయిపోతారా?
హీరో అవుతావా బొమ్మన్యం?
నానమ్మ క్యారెక్టర్ ఇస్తా.
కమేడియన్
ఓకే,
అంటే నేను ప్రభాస్ అంత ఏజ్ వచ్చిన తర్వాత అమ్మ క్యారెక్టర్ పనిగా వస్తుంది.
అమ్మ క్యారెక్టర్ పనికిరాను. అమ్మమ్మ ఇప్పుడే అమ్మమ్మని అయ్యాను.
పలుసగా ఉందనుకుంటున్నారా? ఒక గంట అయితే గట్టిగా అయిపోతుంది.
ఇలా జున్నుగడ్డి మొత్తం కరిపోయేదాకా తిప్పుకుంటానే ఉండాలండి. జున్నుగడ్డి కరిగిపోయిన తర్వాత షుగర్ వేసుకోవాలి.
ఈ స్టేజ్లో ఉన్న తర్వాత పోసుకోవాలి.
నెయ్యి అన్నంలో వేసుకుంటాను.
ఎంత బాగా నెయ్యి వాసన వస్తుందో. ఎంతసేపు పట్టింది?
అయిపోవచ్చింది.
బొమ్మన్యం.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంక ఇలా పొయ్యాలి. పైనుంచి చేయలే, ఇక్కడ పెట్టుకో.
వెనక్కి రా. ఇంకా చాలా నువ్వు ఆపేసే బాగుంది.
దీంట్లో బాదం పప్పు ఒకటే కాదండి, జీడిపప్పు కూడా తురుముకుని వేసుకోవాలి. అదంతా మన ఇష్టం. ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు.
ఇలా ముక్కలు కోసుకుంటే మనకి వస్తుంది.
తినండి ఇప్పుడు. ఎరా ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది,
చేసుకోవచ్చు. అందరు పిల్లలు తింటాక బాగుంటాయా?
చాలా బాగుంది.
స్వీట్లో మంచి స్వీటు, అందరూ తినచ్చు.
స్వీట్లో మంచి రెసిపీ స్వీట్ అందరూ తినచ్చు.